ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది. ఎలీషా ఒక బిడ్డను బ్రతికించాడు. ఆయన క్షామకరమైన అనుభవాలు పరిశుద్ధాత్మ దేవుడు ఆ యొక్క స్త్రీకి చెప్పాడు. ఆ స్త్రీకి వర్తమానం ఇచ్చాడు, ప్రవచనం చేశాడు. నీవు ఇక్కడ ఉండొద్దు, 7 సంవత్సరములు నీవు బయటికి వెళ్ళిపో అని చెప్పినప్పుడు ఆవిడ ఆ బిడ్డని తీసుకొని బయటికి వెళ్ళిపోయింది. పిల్లరా, వెళ్ళడానికి ముందు ఆ బిడ్డను గురించి జ్ఞాపకం చేసుకోవచ్చు మనం. దేవుని స్తోత్రములు.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
7వ అధ్యాయము అదే వచనములో మనం చూస్తే ప్రియులారా,
అప్పుడు ఎలీషా రాజుతో ఇట్లనెను, యెహోవా మాట ఆలకించుము. యెహోవా
అక్కడ బహు కరువు వచ్చింది. కరువు ఇబ్బందులు బట్టి ప్రవచనం చేశారు ఏలియా. ఏలియా చేసినట్లు ఈ స్త్రీ తన బిడ్డను బతికించబడిన తర్వాత ఆ బిడ్డను తీసుకొని నువ్వు బయటికి 7 సంవత్సరాల పాటు నువ్వు రావద్దు, వెళ్ళిపో అనగానే ఆ బిడ్డను తీసుకొని ఆ యొక్క స్త్రీ బయటికి వెళ్ళిపోయింది. 7 సంవత్సరము దేశములో క్షేమము కలగదని చెప్పాడు. 7 సంవత్సరముల దాకా నువ్వు తిరిగి రావద్దని చెప్పాడు. చెప్పినప్పుడు ప్రియులారా, నీ ఇంటి వారును ఎచ్చటనను అనుకూలమో అచ్చడికి పోవుండగా, నీకు ఎక్కడ నీ బంధువుల్లో కావచ్చు, నీకు ఎక్కడైతే క్షేమంగా అనిపిస్తుందో అక్కడికి నువ్వు వెళ్ళిపో. మరి దైవజనుడు చెప్పాడు. చెప్పినప్పుడు ఆవిడ బయలుదేరి ఆ బిడ్డను తీసుకొని వెళ్ళిపోయింది. వారితో తోడుకొని ఫిలిప్పీ దేశముకు పోయి 7 సంవత్సరములు అక్కడే నివాసం చేసింది.
నివాసములు చేసెను. అయితే ఆ 7 సంవత్సరములు గతించిన తరువాత ఆ స్త్రీ ఫిలిష్తీయుల దేశం నుండి
అయితే ఆ 7 సంవత్సరములు గడిచిన తర్వాత ఆ స్త్రీ ఫిలిష్తీయుల దేశము నుండి వచ్చి తన ఇంటిని గూర్చి భూమిని గూర్చి మనవి చేయుటకు రాజు నొద్దకు పోయెను.
వచ్చి తన ఇంటిని గూర్చి, భూమిని గూర్చి మనవి చేయుటకు రాజునొద్దకు పోయెను. రాజు దైవజనుని పనివాడగు
రాజు దైవజనుడని సంవత్సరముల పాటు అక్కడే ఉండి 7 సంవత్సరములు అయిన తర్వాత తన గ్రామానికి వచ్చింది. తన ఇంటిను తన భూమిని గూర్చి రాజు దగ్గరకు వచ్చి మాట్లాడుచుంది. రాజా, మరి నా భూమి నాకు ఇప్పించండి. ఈ 7 సంవత్సరం నా ఇంట్లో ఎవరున్నారు, మరి ఇల్లు కూడా నాదే కాబట్టి నాకు ఇప్పించమని ఆ యొక్క వాగ్దానం ఇచ్చినట్లు మనం చూస్తున్నాం. ఎప్పుడైతే ఆ యొక్క వాగ్దానం ఈవిడి ఆ రాజు దగ్గరకు వచ్చి గేహజీతో మాట్లాడమని ఎలీషా చేసిన గొప్ప కార్యములను వచ్చి నాకు తెలియజేయమని ఆజ్ఞ ఇచ్చి ఉండెను. అతడు ఒక మృతునికి ప్రాణము తిరిగి రప్పించిన సంగతి రాజు తెలియజేయుచుండగా గేహజీ దగ్గరికి ఒక వృద్ధుని గురించి వృద్ధాప్యంలోని మరణించిన వాడిని ఎలీషా ప్రార్థన చేసి బతికించాడట.
అతడు ఒక మృతునికి ప్రాణం తిరిగి రప్పించినని సంగతి రాజునకు తెలుడగా.
7 సంవత్సరములు ఈ బిడ్డను బతికించి బయటికి వెళ్ళమనేది కూడా మరి ఆవిడ కూడా వచ్చి ఇక్కడ సాక్ష్యంగా చెప్తుంది. ఆ యొక్క బిడ్డను గురించి కూడా ఆ గేహజీ దగ్గర చెప్తున్నారు. ఇది విన్న గేహజీ ఎలీషాని పిలవమంటున్నాడు. నువ్వు ఎలీషాని పిలవమన్నాడు. దేవుని స్తోత్రములు.
హల్లెలూయా.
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 ఎలీషా తిరిగి బతికిన వారి గురించి కానీ ఈ 7 సంవత్సరాల నుంచి స్త్రీ బిడ్డను తీసుకుని వెళ్ళిపోయిన సంగతిని కూడా ఆయన దగ్గర చెప్పేటప్పటికి ఆయన వెంటనే ఏం చేశాడు అంటే, భూమి ఈవిడకున్న యావది ఆస్తి ఏదైతే ఉన్నదో అదంతా తిరిగి అతనికి అప్పచెప్పాలి, ఆవిడ ఆవిడకి అప్పచెప్పాలి అని పిలిపించాడంట ప్రియులారా. ఎప్పుడైతే ఒక అధిపతిని నియమించి ఆమె సొత్తు యావత్ స్వామి దేశమును విడిచిపెట్టి నుండి, హల్లెలూయా, న్యాయకర్త దగ్గరికి వచ్చినప్పుడు నీ పాత భూములు కూడా ఇక్కడ ఏమన్నాడు, ఒకవేళ నీ సొత్తు గల భూములు యావదు నువ్వు లేకపోయినా నీ భూమిని ఎవరైనా స్వాధీనపరుచుకున్నా, అందుకే నాకు అధికారి కొరకు మనం ప్రార్థన చెయ్యాలి.
హల్లెలూయా.
ఎవరి కొరకు?
అధికారుల కొరకు.
అధికారి కొరకు మనం ప్రార్థన చెయ్యాలి.
Incoming call from Pavan Bavagaru identified by Truecaller.
అధికారులు కట్టుకొని గెహేజీ దగ్గరికి వచ్చి విన్నపం చెప్పినప్పటికీ అధికారులు ఏం చేశారు?